అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Ramapuram చిన్న గ్రామం. చుట్టూ నల్లని అడవులు, మెల్లగా కొట్టుకునే గాలి, ప్రశాంతత. కానీ ఈ ఊరిలో ఒక రహస్య వీధి ఉంది, ఆత్మవీధి. ఒకసారి ఆ వీధిలోకి వెళ్ళిన వారు తిరిగి రారని ఊరి పెద్దలు చెబుతారు. కానీ ఇలాంటి కథలే రవికి చాలా ఇష్టం. అతను ఓ డాక్యుమెంటరీ ఫిలిం మేకర్. భయంకరమైన కథలను పరిశోధించటానికి రామాపురం వచ్చాడు. ఈ ఆత్మ వీధి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఒక మబ్బుల రాత్రి చేతిలో కెమెరా పట్టుకొని ఆ వీధిలో అడుగుపెట్టాడు. చుట్టూ నిశ్శబ్దం. అప్పుడప్పుడు గాలి రుకరకమని ఉండి వెళ్ళిపోతుంది. రవి నిశ్శబ్దంగా వీడియో తీయసాగాడు. అయితే ఒక చెలికాను కొట్టే శబ్దం వినిపించింది. నువ్వొచ్చావా? రవి గుండెల్లో రకరకాల భయాలు పుట్టుకొచ్చాయి. ముందుకు నడుస్తూ కెమెరాను గట్టిగా పట్టుకున్నాడు. దూరంలో తెల్లని చీరలో ఒక స్త్రీ నిలబడి ఉంది. రవి మెడపై చల్లని గాలి తాకింది. ఒక్కసారిగా ఆమె కనిపించకుండా పోయింది. రాత్రంతా నిద్రపోలేదు. ఉదయం గ్రామ పెద్ద సుబ్బయ్యను కలిశాడు. ఆమె ఎవరు? సుబ్బయ్య నిశ్శబ్దంగా ఒక నిమిషం ఆలోచించి చెప్పాడు. ఇది 20 ఏళ్ల నాటి కథ. గౌరీ అనే అమ్మాయి మా ఊరిలో ఉండేది. అందరికంటే అందంగా, బాగా చదువుకున్నది. కానీ ఆమె ప్రేమించిన వ్యక్తి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. దాని బాధను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి ఆ వీధిలో ఆమె ఆత్మ తిరుగుతూనే ఉంది. ఆమెకు న్యాయం జరగలేదా?
రవి ఆశ్చర్యపోయాడు. ఇదంతా వేరే కథరా బాబూ. ఆమె మరణం యాదృచ్ఛికం కాదు. అది హత్య. రవి వెంటనే ఆ వీధిలో తన కెమెరాలు పెట్టాడు. అర్ధరాత్రి అతని కెమెరాలో విచిత్రమైన దృశ్యాలు కనిపించాయి. గౌరీ తూలుతున్నట్లు, కాంతుల్లో కనిపిస్తున్నట్లు. రవి అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఓ చెట్టు దగ్గర ఒక పాత ట్రంకు కనిపించింది. అతను దాన్ని తెరిచాడు. అందులో చితికిపోయిన ఎముకలు, రక్తమంటిన చీర ఉన్నాయి. రవి నోట మాట రాలేదు. ఇది గౌరీ అవశేషాలు. ఆ గౌరీ ఆత్మ ఎదురుగా ప్రత్యక్షమైంది. న్యాయం కావాలి అని కేక వేసింది. రవి ఈ విషయం పోలీసులకు చెప్పాడు. పోలీసుల దర్యాప్తులో వాస్తవం బయటపడింది. గౌరీని ప్రేమించిన వ్యక్తి ఆమెను మోసం చేసి తర్వాత ఆమెను చంపించాడు. ఆ రోజు రాత్రి ఆత్మవీధి అస్సలు భయంకరంగా అనిపించలేదు. చీకటి ఉన్నప్పటికీ ఏదో శాంతి లాంటి భావన.